Bigg Boss season నైన్లో తనుజ కళ్ళు తిరిగి పడిపోయింది. అయితే కళ్ళు తిరిగి పడిపోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ వారం అంతా ఆమె డిప్రెషన్కి వెళ్ళిపోయిందనే చెప్పాలి. ఎందుకంటే భరణి గారు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళడం, తర్వాత నా అనుకున్న ఇమాన్యుయల్ గొడవ పెట్టడం, అంతేకాకుండా హౌస్లో ఉన్న వాళ్ళందరూ ఇష్టానుసారంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా ఎంతో డిప్రెషన్కి గురి చేసిందనే చెప్పాలి. ఇందులో భాగంగా రీతు అయితే వాష్రూమ్ దగ్గర కూర్చొని చాలా అంటే చాలా ఏడుస్తుంది చిన్నపిల్లలాగా. ఇక ఆమెను ఊరుకోపెట్టడం ఎవరి తరం కాలేదు. అయ్యో తనుజ, నువ్వు నా ఫ్రెండ్వి, నీకేం కాకూడదు అని ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. ఇమాన్యుయల్ కూడా అక్కడికి వచ్చి ఏమైంది రీతు అని అడిగితే ఏం లేదు అబ్బా అంటే ఎందుకు తనుజ కళ్ళు తిరిగి పడిపోయింది, భోజనం చేయడం మానేసిందా అంటే ఏంటి అని రీతుని అడగడంతో భోజనం కూడా సరిగా తినలేదబ్బా, ఈ వారం మొత్తం చాలా డిప్రెషన్లో ఉంది. నేను అప్పటికి చెప్పాను, అరే నీకు బాలేదురా, రెస్ట్ తీసుకో, గేమ్ ఏం ఆడకు, బిగ్ బాస్కి మేము చెప్తామన్నా సరే లేదు లేదు నేను గేమ్ ఆడాలి, ఈ వారం నేను కెప్టెన్ అవ్వాలి అంది. కానీ తీరా చూస్తే ఇలా మధ్యలో కళ్ళు తిరిగి పడిపోతే నాకు చాలా భయం వేస్తుంది అబ్బా అంటూ రీతు ఇమాన్యుయల్కి చెప్తుంది. తనుజ డిప్రెషన్కి నేను కూడా ఒక కారణం. నేను తనతో గొడవ ఆడాను, తనతో మాటే మాట్లాడడం లేదు. ఏది ఏమైనప్పటికీ సరే నేను అలా చేసి ఉండకుండా ఉంటే బాగుండేది అంటూ ఇమాన్యుయల్ రీతుకు చెప్తున్నాడు. ఏది ఏమైనప్పటికీ రీతు తనుజ వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి తనుజ కోసం ఏడుస్తుంది రీతు అయితే. తనుజ మెడికల్ రూమ్లో ఉంది ప్రస్తుతం, లైవ్లో అయితే చూపించడం లేదు. మరి మీరేమంటారు అనేది కామెంట్ చేయండి.